హాయ్ అండి అందరికీ. ఏం చేస్తున్నారు అందరూ? ఎలా ఉన్నారు? సాయంత్రం అయ్యేసరికి Evening స్నాక్ ఏదో ఒకటి ఉండాల్సిందే మా ఇంట్లో అయితే. ఇంకా ఫస్ట్ స్నాక్ ఐటెమ్ చేయాలి అంటే గనక నాకు గ్యాస్ నీట్‌గా ఉండాలి. లేకపోతే నాకు చిరాకొచ్చేస్తది. అందుకని గ్యాస్ స్టవ్ మాత్రం నీట్‌గా తుడిచేసాను ఫస్టు. ఇంకా బాండీ పెట్టేసేసాను. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు? ఉల్లిపాయ పకోడీ. ఉల్లిపాయ పకోడీ చేస్తున్నాను. ఉల్లిపాయ పకోడీ అంటే మా ఇంట్లో చాలా ఇష్టం. అదైతే బాగా ఇష్టంగా తింటారనమాట అందరూ. ఆయిల్ అయితే నేను ఎక్కువ వేయనండి. ఎందుకంటే డీప్ ఫ్రైకి ఆయిల్ ఎక్కువ వేస్తే మళ్ళీ డీప్ ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ ఆ ఆయిలే యూజ్ చేయాల్సి వస్తుంది కదా మనం. అందుకని చెప్పేసి నేను తక్కువగానే వేస్తాను ఆయిల్కి. సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు, అంతేగాని ఎక్కువగా అయితే ఆయిల్ ఎప్పుడు పోయను నేను. అందుకని చెప్పేసి ఆయిల్ తక్కువే వేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని పెట్టేసుకోవాలి. శనగపిండి అయితే రెండు కప్పులు తీసుకోవాలండి. బియ్యం పిండి ఒక కప్పు. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనకి స్మూత్గా ఉంటాయి అన్నమాట పకోడీ తినడానికి కూడా. మనకి క్రన్ అంటే కొంచెం క్రిస్పీగా కావాలంటే కనుక బియ్యం పిండి ఎక్కువ వేసుకోవాలి, అప్పుడు క్రిస్పీగా ఉంటాయి. నేనైతే స్మూత్గా చేస్తున్నాను కాబట్టి రెండు కప్పులు శనగపిండికి ఒక కప్పు బియ్యం పిండి వేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, సాల్ట్ వేసుకుని బాగా కలపాలన్నమాట. మెత్తగా అయ్యేదాకా కొంచెం వాటర్ పోసుకుంటూ కలపాలి. వర్షం పడింది అని చెప్తున్నా కదా, వర్షం పడిన రోజు చేశానన్నమాట. చాలా అంటే చాలా వర్షం పడేటప్పుడు వేడి వేడి పకోడీ తింటుంటే అండ్ ఇలా పకోడీ కానీ మిర్చి బజ్జీ తింటుంటే ఆ టేస్టే వేరుంటుంది. అది సాయంత్రం అయితే ఇంకా బాగుంటుంది. సాయంత్రం టైంలోనే ఎక్కువగా ఇలా స్నాక్స్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయిందో లేదని కొంచెం వేసి చూశాను. ఆయిల్ అయితే బాగా హీట్ అయ్యింది. హీట్ అయిన తర్వాత ఇలా వేసుకోవాలి పకోడీ. ఆనియన్స్తోనే కాదండి, పాలకూరతో, తోటకూరతో కూడా వేస్తాను. అవైతే లేవు ఆ టైంకి, లేకపోతే వేసేదాన్ని నేను. లేవని చెప్పేసి ఓన్లీ ఆనియన్ పచ్చిమిర్చితోనే వేసాను పకోడీ. చాలాసార్లు చేశాను నేను తోటకూరతో. పాలకూరతో అయితే ఇంకా చాలా బాగుంటుంది. తినరు కదా అందరూ పిల్లలు, చాలా వరకు పాలకూర అంటే ఇష్టంగా తినరు. కూర చేస్తే మనం అలా తినరని చెప్పేసి పాలకూర సమోసాలు, పాలకూర పకోడీ ఇలా చేస్తే కనుక పిల్లలు బాగా ఇష్టంగా తింటారనమాట. స్నాక్ ఐటెం లాగా చేసి పెడితే. నేనైతే చిన్నప్పుడు మా పిల్లలకి సమోసా, పాలకూర సమోసాలు, ఇంకా పాలకూర పకోడీ, తోటకూర పకోడీ అలానే చేసి పెట్టేదాన్ని. ఇప్పుడైతే తింటున్నారులే కొంచెం తినాలని చెప్తే. అయినా ఆకుకూరలు తక్కువే తినడం మేమైతే. ఇంకో క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా వస్తాయి అన్నమాట బాగా వేయించుకున్న తర్వాత. మీలో ఇంకా ఎవరికైనా పకోడీ తెలియకపోతే చేయటం ఎలాగో ఈ వీడియోలో చెప్పిన విధంగా చేసి చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా ఎదురుగా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి.